Hello guys, welcome back to one more mini vlog. And ఇంక ఈ వ్లాగ్ ఏంటంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసిన ఆర్డర్స్ అన్నీ అన్బాక్సింగ్ చేయడమే అనమాట ఈ vlog. And last November month అంతా ఏదో ఒక విధంగా మొబైల్ చూస్తూ ఇది అవసరం అది అవసరం అనేసి అన్నీ చాలా ఆర్డర్ చేసామన్నమాట. సో అలాగా కొన్ని షేర్ చేసుకున్నాను వ్లాగ్స్లో, కొన్ని షేర్ చేసుకోలేదు. Because నేను లాస్ట్ ఫ్యూ మంత్స్ నుండి వ్లాగ్స్ ఏం షేర్ చేయలేదు కదా రెగ్యులర్గా. అండ్ ఇంకా నేను నవంబర్ నుండే మళ్ళీ రీస్టార్ట్ చేశాను పోస్ట్ చేయడం. అందుకనేసి ఇంకా కొన్ని మర్చిపో పోయానమాట షేర్ చేసుకోవడం. సో కొన్ని అలాగే యూజ్ చేసేసాను, కొన్ని గుర్తున్నవి మాత్రమే ఇలా షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఇంకా ఇవన్నీ నేను ఆర్డర్ చేసుకున్నాను. ఇందాక చూపించింది అయితే ల్యాప్టాప్ హోల్డర్ అనమాట. అది మా సోము ఆర్డర్ చేసుకున్నాడు అమెజాన్ నుండి. సో అది చాలా యూస్ఫుల్గా ఉంది. అండ్ ఎవరికైనా కావాలంటే అమెజాన్లో సెర్చ్ చేసి తీసుకోవచ్చు. అండ్ ఎవరికైనా లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో పోస్ట్ చేస్తాను. అండ్ ఇంక ఇదేంటి అంటే లైట్ అనమాట, లైక్ ల్యాంప్ లైట్ మా సోము ఆర్డర్ చేసుకున్నాడు, అది కూడా అమెజాన్ నుండి. Because తను నవడేస్ ఎక్కువ చదువుకుంటున్నాడు లేట్ నైట్స్లో అండ్ వర్క్ అవర్స్ ఎక్కువ అవ్వడం అలాగా. సో అవన్నీ మస్ట్ నీడెడ్ అనేసి ఆర్డర్ చేసుకున్నాడు. నేను కూడా మస్ట్ నీడ్ అని అన్నిటివి ఆర్డర్ చేశాను, అనవసరమైనవి ఏవి ఆర్డర్ చేయలేదన్నమాట. అండ్ ఇంక ఇది వచ్చేసి ఆయిల్ స్ప్రేయర్ అనమాట. సో ఇది ఇలా ఇలాంటిది నేను ఆల్రెడీ తీసుకున్నాను. బట్ అది నేను యూజ్ చేస్తున్నప్పుడు అమ్మ చూసి నాకు కూడా కావాలి, నాకు చాలా బాగా నచ్చింది గౌతు, నువ్వు ఎక్కడ తీసుకున్నావు, నాకు కూడా కావాలి అని అంటే మళ్ళీ ఆన్లైన్లో ఆర్డర్ చేశాను సెట్ ఆఫ్ టూ. అందులో ఒకటి అమ్మకి ఇచ్చాను, ఒకటి నేను తీసుకున్నాను.
నేను ఫస్టే సెట్ ఆఫ్ టూ తీసుకోవాలనుకున్నాను, బట్ అది క్వాలిటీ ఎలా వస్తుంది ఏంటి అనేది ఫస్ట్ చూసిన తర్వాత ఇంకొకటి ఆర్డర్ చేసుకుందాము పూజ ఆయిల్ కోసం అనుకున్నాను. ఇంకా అమ్మ అడిగింది అనేసి సెట్ ఆఫ్ టూ చేసి అందులో అమ్మకు ఒకటి ఇచ్చి నేను ఒకటి తీసుకున్నాను అనమాట.
అండ్ ఇంకా వచ్చేసి బ్రష్ హోల్డర్స్. అండ్ ఇంక ఇది లైటర్ అనమాట, ఎలక్ట్రిక్ లైటరు. ఇది ఎందుకు తీసుకున్నానంటే యాక్చువల్గా నేను నార్మల్గా యూజ్ చేసేది సరిగ్గా వర్క్ అవ్వలేదు. ఇంతకుముందు గన్ టైప్ యూజ్ చేసేదాన్ని, బట్ అదైతే మాకు ఎదరు పాడు చేసాడు. సో అందుకనేసి ఇంక ఈ ఎలక్ట్రిక్ బెస్ట్ అనేసి దీనికి వెళ్ళాను. అండ్ ఇంకా ఇందులో సెట్ ఆఫ్ ఫైవ్ సిక్స్ కూడా ఉన్నాయి. నాకు ఒకటి చాలా అనేసి ఒకటి ఆర్డర్ చేసుకున్నాను. ఇంక ఇదే అనమాట నేను ముందు నుండి యూజ్ చేస్తున్నాను. సో ఇంకా అందులో ఆయిల్ అయిపోయింది, అది ఎలా యూజ్ చేయాలనేది ఇక్కడ మీకు చూపిస్తున్నాను అంతే. నేను ఎవరి దగ్గర చూసి ఇది నేను ఆర్డర్ చేసుకోలేదు, నేనంతటి నేనే గ్లాస్ బాగుంటుంది ఆయిల్కి యూజ్ చేయడానికి అనేసి నేను సెర్చ్ చేస్తే నాకు ఇది ఆప్షన్ బాగా కనిపించింది. So two in one option, spray చేసుకోవచ్చు, పోర్ చేసుకోవచ్చు, మనకి ఎలా కావాలంటే అలాగా. అండ్ ఇంతకుముందు యూజ్ చేసేదైతే ఎలా అంటే అలాగా ఎక్కువ ఎక్కువ పడిపోయేది, అందుకనేసి ఇంకా చూస్ చేసుకున్నాను. అమ్మ నాకు చాలా బాగా నచ్చింది కదా, నాకు కూడా చెయ్యి అనేసి ఆర్డర్ చేయించుకుంది. అండ్ తనకేంటి అంటే నేను ఏదైనా చేసుకున్నాను అని అంటే తనకు నచ్చేసి ఇంకా వెంటనే నాకు కూడా కావాలి అంటుందన్నమాట. అండ్ నీకు ఎక్కడ దొరుకుతాయి ఇలాంటివన్నీ, ఎలా ఉంటావు, ఎలా తెలుసుకుంటావు అనేసి అడుగుతూ ఉంటుందండి.
సెర్చ్
నేను ఏం చేసుకున్నా కావాలి అనేసి అడుగుతూ ఉంటుంది, అందుకనేసి తనకు కూడా చేశాను మళ్ళీ. అండ్ నాకేంటి అని అంటే అవి చాలా కేర్ఫుల్గా యూజ్ చేయాలి కదా గ్లాస్ కాబట్టి, నేనైతే కేర్ఫుల్గా నీట్గా యూజ్ చేసుకుంటాను. ఊర్లో ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఏంటంటే కిచెన్లో చాలా హ్యాండ్స్ పడుతూ ఉంటాయి అనమాట కుకింగ్ టైంలో. ఇంకా అప్పుడు ఎవరో ఒకరి చేతి నుండి బ్రేక్ అయిపోయి కింద పడిపోతే వేస్ట్ అయిపోతుంది అనేసి ముందే ఆలోచించి నేను చేయలేదన్నమాట. So that's it for today guys, bye, subscribe for more videos.